తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Choppadandi Congress mla Medipally Satyam భార్య రూపాదేవి ఆత్మహత్య చేసుకుని ఆమె చనిపోయారు. సో ఆమె ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి అనేసి పోలీసులు మీడియాకి ఇచ్చిన సమాచారం ఏంటంటే కూడా ఆమె రెండు సంవత్సరాల నుంచి తీవ్రమైన కడుపు నొప్పి, అనారోగ్య సమస్యలతో బాధపడతా ఉన్నారు. సో నిన్న నైట్ టెన్ ఓ క్లాక్కి ఆమెకి చాలా తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. ఆమె ఆ, బాత్రూమ్లకి వెళ్ళి వచ్చేసి మళ్ళీ తన గదిలో ఉరి వేసుకొని చనిపోయింది అనేసి కూడా పోలీసులు ఇచ్చినటువంటి ప్రాథమిక సమాచారంలో వెల్లడైనటువంటి అంశం. అంతేకాదు, ఆమె ఒక స్కూల్ టీచర్గా పనిచేస్తా ఉన్నారు. సో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలే ఆమె. సో అల్వాల్ పిఎస్ పరిధిలో అయితే ఈ కేసు నమోదైంది. ఒక ఎమ్మెల్యే భార్య, ప్రజా ప్రతినిధుడి భార్య ఈ విధంగా అయితే సూసైడ్ చేసుకోవడం ఆ, చాలా మందిని అనుమానింపజేస్తున్నటువంటి అంశం అనేసి చెప్పుకోవచ్చు. సో పోలీసులు అయితే ఇప్పటి వరకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా చెప్పలేదు. కాకపోతే ఇప్పటికే పోస్ట్ మార్టం అయితే పూర్తయింది. గాంధీ మార్చురీకి ఆమె మృతదేహాన్ని తరలించడం జరిగింది. పోస్ట్ మార్టం వివరాలు కూడా ఆ, వెల్లడించడం జరిగింది. సో దీంతో పూర్తి వివరాలు మనకు సాయంత్రం వరకు అందే అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం స- సత్యం భార్య రూపాదేవికి సంబంధించి చూసుకున్నట్టయితే ఆమె చాలా మంచివారు, అందరితో కలివిడిగా ఉంటారు. సో స్కూల్లో అంటే భర్త ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ఆమె ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోజు కూడా ఆమె స్కూల్కి వెళ్తారు, విద్యార్థులకు యథావిధిగా చదువు చెప్తారు, ఆమె పని ఆమె చేసుకుంటూ వెళ్తారనేసి ఒక మంచి టాక్ అయితే ఉంది. సో కానీ అలాంటి మంచి వ్యక్తి ఈరోజు ఇలా సూసైడ్ చేసుకోవడం, నలుగురిలో ధైర్యాన్ని నింపవలసినటువంటి వ్యక్తి ఈ విధంగా ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి సూసైడ్ చేసుకోవడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం అని చెప్పాలి. అదేవిధంగా అటు కాంగ్రెస్ పార్టీ నేతలు సంతాపం తెలియజేస్తున్నారు, ఆ కుటుంబాన్ని ఓదారుస్తున్నారు. అదేవిధంగా నెక్స్ట్ చేయవలసినటువంటి కార్యక్రమాల గురించి కూడా ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ మొత్తం కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీంతో అంటే ఇలాంటి విషాదం కారణంగా కూడా మేడిపల్లి సత్యం కుటుంబం విషాద ఛాయలు అలుముకున్నాయి. వాళ్ళ కుటుంబం చాలా వరకు కూడా చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు చాలా మంది. సో రాజకీయాల్లో మంచి పేరును సంపాదించుకుంటున్నటువంటి మేడిపల్లి సత్యం ఇంత ఇట్లాంటి విషాదం చోటు చేసుకోవడం చాలా బాధాకరం అంటూ కూడా దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేస్తున్నారు.